మహాభారతం సులభ శైలిలో ద్రౌపది స్వయంవరం. ధర్మరాజా, లోకోత్తర చరిత్రుడైన వశిష్ఠ మౌరిని గురించి చెప్పడానికి రెండు వేల నాలుకలున్న ఆదిశేషునికి కూడా సాధ్యం కాదు. నేను ఆ మహాత్ముని గొప్పలను వివరించడానికి పూర్తిగా అశక్తుణ్ణి. అయినా ఓపినంత వరకు చెబుతాను, వినండి. పూర్వం ఒకప్పుడు గాదిరాజు కుమారుడైన విశ్వామిత్ర మహారాజు సపరివారుడై వేటకు వెళ్ళి ఆకలిగొన్న వశిష్ఠ మునీంద్రుని ఆశ్రమం చేరాడు. ఆ మునినాథుడు నందినీధేనువనే పేరుగల తన దివ్య గోమాత మహిమతో పలు విధాల భక్ష్యభోజ్యాలను సృష్టించి ఆ రాజుకు అతని పరివారానికి తృప్తిగా విందు పెట్టాడు. ఆ గోవు మహిమ తెలుసుకున్న విశ్వామిత్రుడు తనకు ఆ గోవును ఇవ్వవలసిందని, అందుకు బదులుగా లక్ష గోవులను సమర్పిస్తానని వశిష్ఠ మహర్షిని అర్థించాడు. కానీ వశిష్ఠుడు ఆ గోవు తనకు ప్రాణ సమానమని చెప్పి విశ్వామిత్రుని కోరికను తీర్చలేనందుకు విచారం వ్యక్తం చేశాడు. విశ్వామిత్రుడు కుపితుడై ఆ గోవును బలవంతంగా తీసుకొని పొమ్మని తన భటులకు ఆజ్ఞ ఇచ్చాడు. వశిష్ఠ ప్రభావం వల్ల ఆ నందినీ ధేనువు బలం పోసుకొని కొమ్ములతో కాళ్లతో విశ్వామిత్రుని భటులను చిందరవందర చేసింది. అనంతరం విశ్వామిత్రుడు వశిష్ఠుని మీదికి పలు విధాల బాణాలను దివ్యాస్త్రాలను ప్రయోగించాడు. వశిష్ఠుడు తన యోగదండాన్ని అభిమంత్రించి తనకు రక్షగా నియోగించాడు. విశ్వామిత్రుని దివ్యాస్త్రాలన్నీ యోగదండం ముందు నిరుపయోగమైపోయాయి. విశ్వామిత్రుడు ఓడిపోయి క్షాత్ర తేజస్సు కంటే హర్ష తేజస్సే గొప్పదని భావించి ఘోరమైన తపస్సు చేసి రాజర్షి అయి చివరకు బ్రహ్మర్షి అయినాడు అని చెప్పి అంగారపర్ణుడు, పాండురాజపుత్రులారా, వశిష్ఠుని గురించి చెప్పవలసి వస్తే నాకు ఈ జన్మంతా కూడా చాలదు. ఉత్తరోత్తర మీరు మహర్షుల వల్ల ఆ మహనీయుని గురించి వివరాలను ఇంకా తెలుసుకుంటారు. ఇక నాకు సెలవు ఇప్పించండి, నా స్నేహం మాత్రం మర్చిపోకండి అని అందరికీ వేరువేరుగా నమస్కారాలు చేసి భార్యతో అక్కడి నుండి మాయమైపోయాడు అంగారపర్ణుడు. అనంతరం పాండవులు తల్లితో కూడా అక్కడి నుంచి కదిలి గంగానదిని నిర్గమించి సోమాశ్రమంలో తీర్థమాడి ఉత్కచ తీర్థం చేరుకున్నారు. అక్కడ తపస్సు చేసుకుంటున్న దౌమ్యుణ్ణి సందర్శించి తమకు పురోహితుడుగా ఉండమని ప్రార్థించారు. బృహస్పతి ప్రాయుడైన ఆ బ్రాహ్మణ శ్రేష్ఠుడు పరమానందంతో అందుకు అంగీకరించి తలుచుకున్న వెంటనే సన్నిధి చేరుకుంటానని వారితో చెప్పాడు.
ఆ తర్వాత పాండవులు ద్రుపద రాజ్యానికి వెళుతున్న ఒక బ్రాహ్మణ బృందంతో కలిసి ప్రయాణం సాగిస్తూ కొన్ని దినాలకు ఆ పట్టణం చేరుకున్నారు. చక్కగా అలంకరింపబడిన స్వయంవర మండపంలో నానా దేశాల నుండి వచ్చిన రాజకుమారులు రకరకాలుగా సింగారించుకొని బారులు తీర్చి కూర్చొని ఉన్నారు. ఒక పక్క బ్రాహ్మణులు, మరొక వంక మునులు ఆసీనులై ఉన్నారు. ఎదురుగా ఎత్తైన ఆసనం మీద ద్రుపద మహారాజు ఉపవిష్టుడై ఏదో దీర్ఘంగా ఆలోచిస్తూ నిశ్చలంగా సభాసదులందరినీ కలియజూస్తున్నాడు. ఆ మహారాజు ప్రక్కనే చెలులతో పరివేష్టించబడి సర్వాలంకార పరిశోభితమై పాలకడలి మదించే సమయంలో విష్ణుదేవుడు పూనిన జగన్మోహినీ దేవిలా ద్రుపద రాజకుమారి పూలమాలను చేతులతో పట్టుకొని నిల్చుని ఉంది. తొలకరి మెరుపులు చెలిరూపు ధరించి వచ్చినట్లు తలుకు తలుకున మెరుస్తున్న దేహ ప్రభలతో ఆ మండపానికే మండనాయమానంగా ఉన్న స్నిగ్ధ సౌందర్యవతి అయిన ఆ యువతిని కనురెప్ప వేయకుండా చూస్తూ ఉండిపోయారు అందరూ. అనంతరం తండ్రి ప్రక్కనే బంగారు గద్దె మీద కూర్చొని ఉన్న యువరాజు దృష్టద్యుమ్నుడు లేచి సభాసదులందరినీ కలియజూసి మేఘ గంభీర కంఠస్వరంతో ఇలా అన్నాడు. వీరశేఖరులారా, శూరశిఖామణులారా, మా ఆహ్వానం అందుకొని మీరందరూ మా రాజధానికి వేంచేసి ఈ శుభకార్యంలో పాల్గొన్నందుకు మీకందరికీ అభినందనలు అందజేస్తున్నాను. ఈ సభాభవనంలో పైన నిర్మింపబడిన మత్స్యయంత్రాన్ని ఆ అగ్నిగుండం ప్రక్కనే గంధ పుష్ప అక్షితులతో పూజింపబడిన ధనస్సు నుండి ఆ ఐదు బాణాలను ప్రయోగించి లక్ష్యశుద్ధితో భేదించిన వీరవరుణ్ణి నా చెల్లెలు చిరంజీవి సౌభాగ్యవతి ద్రౌపదీ కుమారి వరునిగా స్వీకరిస్తుంది. సాహస బల పరాక్రమ సంశోభితులైన శస్త్రవిద్యా పండితులందరూ ఈ వీర స్వయంవరణ సంరంభంలో పాల్గొనవచ్చు. ఒక్కొక్కరుగా లేచి వచ్చి మీ మీ శక్తి సామర్థ్యాలను ప్రదర్శించి విజయం సాధించడానికి ప్రయత్నించండి అని ద్రుపద భూపాల పుత్రుని ప్రసంగం పూర్తిగా విన్న రాజపుత్రులు ఒక్కొక్కరే లేచి ఆ దివ్య కోదండం దగ్గరికి వచ్చారు. ఆ వింటిని ఎత్తడానికే శక్తి చాలక చాలా మంది సిగ్గుపడి మరలిపోయారు. ఆ తర్వాత చేది రాజపుత్రుడైన శిశుపాలుడు వచ్చి అతి ప్రయాసతో విల్లుని ఎత్తుకొని నారిని కూర్చుకోలేక సిగ్గుపడి వెనుదిరిగిపోయాడు. అనంతరం జరాసంధుడు దర్పంగా లేచి వచ్చి ఆ ధనువు అల్లెత్రాటిని కూర్చుకోలేక పరాభవం పాలై వెనక్కి వెళ్ళాడు.
ఆ తరువాత కర్ణుడు వచ్చి ధనస్సును ఎక్కుపెట్టలేక అవమానంతో తిరిగి వెళ్ళాడు. దుర్యోధన దుశ్శాసనాది కౌరవులు కూడా ఆ వింటి దగ్గర భంగపడి ఉస్సూరని నిట్టూర్పులు విడుస్తూ సిగ్గుపడి తమ తమ ఆసనాలను చేరుకున్నారు. అంతటితో తక్కిన రాజపుత్రులందరూ ఆ ధనస్సును చూసి భయపడి మౌనంగా తమ పీఠాల మీదే కూర్చుండిపోయారు. ద్రుపదుడు, దృష్టద్యుమ్నుడు ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటూ తెల్లబోయారు. ద్రౌపది చెలికత్తెలందరూ కూడా దిగులు పడ్డారు. సభంతా కళావిహీనమై నిరుత్సాహపూరితమైపోయింది. అదే సమయంలో ధర్మరాజు చేత ఆజ్ఞాపితుడై అర్జునుడు ఆ జాను బాహువులను క్షాత్రోచితంగా ఊగించుకుంటూ గంభీర గమనంతో బ్రాహ్మణ బృందం నుండి బయలుదేరాడు. నిరుపమ సౌందర్య తేజోరాశి అయిన ఆ నిర్జర రాజనందనుని చూసి అక్కడ గుమిగూడి వేడుక చూస్తున్న పౌరులందరూ మన్మధుడు మానిని మనోమదనుడై విహారార్థం బ్రాహ్మణ యువకుని వేషంలో భూలోకంలో అవతరించాడేమోనని భావించసాగారు. సర్వలక్షణ సమన్వితుడై కన్నుల పండుగ చేస్తున్న దర్శనీయ మనోహర మధుర స్వరూపంతో వింటిని సమీపిస్తున్న ఆ యువకుణ్ణి ద్రౌపది కనురెప్పలు అల్లార్చి మరీ మరీ చూసింది. ద్రుపదుడు, దృష్టద్యుమ్నుడు కన్నులింతలు చేసుకొని ఆ దివ్యరూపుని గంభీర వర్చస్సునే చూడసాగారు. ఇంద్రపుత్రుని శరీర కాంతులతో సభంతా ఇంద్రజాల విద్య ఆవరించుకున్నట్లు అయ్యింది. రాజపుత్రులందరూ నోళ్లు తెరుచుకొని చూస్తూ ఉండిపోయారు. అలా అక్కడున్న వాళ్ళందరికీ చిత్త విభ్రాంతిని కలిగిస్తూ పాండవ మధ్యముడు అగ్నిహోత్రునికి నమస్కరించి ఆ ధనస్సుకు ప్రదక్షిణం చేసి గురువును ధ్యానించుకున్నాడు. ఎడం చేత్తో విల్లును ఎత్తి పట్టుకుని సులభంగా నారిని కూర్చుకున్నాడు. బూన బోంతరాలాలు దద్దరిల్లిపోయేటట్లు టాంకారం చేశాడు. ఒకేసారి ఐదు బాణాలను కోదండానికి సంధించాడు. ఒకసారి పైన తిరుగుతున్న మత్స్యయంత్రాన్ని తదేకంగా చూశాడు. చిరునవ్వుతో తలవాల్చుకొని అకర్ణాంతం నారీలాగి సూటిగా బాణాలను పైకి విడిచాడు. అంతే, గిరగిరా తిరుగుతున్న మత్స్యయంత్రం భేదింపబడి కన్ను మూసి తెరిచేలోగా అటు ఇటు ఎగురుతున్న చేప నేలవ్రాలింది. మరుక్షణం పౌరులు, బ్రాహ్మణులు హర్షధ్వానాలు చేస్తూ కరతాళ ధ్వనులతో కళ్యాణ మండపం మారుమ్రోగించారు. వెంటనే అంతవరకు తమ తమ విమానాలతో ఆకాశంలో నిలిచి అర్జుని వీరకృత్యాన్ని, విలువిద్య వైదుష్యాన్ని కనులార చూసిన ఇంద్రాది దిక్పాలకులు పూల వర్షం కురిపించారు.
దేవదుందుభులు దిక్కులు పిక్కటిల్లేటట్లు మ్రోగాయి. అప్సరసలు విజయుణ్ణి కోదండ పాండిత్యాన్ని స్తుతిస్తూ విజయగీతికలు పాడుతూ నృత్యం చేశారు. ధర్మరాజు తమ్ముని విజయం చూసి ఉప్పొంగిపోతూ ఆనంద బాష్పాలను అణుచుకుంటూ భీమసేనునికి సంజ్ఞ చేసి నకుల సహదేవులతో అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అనంతరం ధృష్టద్యుమ్నుడు చిరునవ్వుతో అర్జునుణ్ణి సమీపించి నమస్కరిస్తూ, వీరకుమార, జగదేక ధనుర్ధాగ్రేసరుడవైన నీ సంబంధం వల్ల మా వంశం పవిత్రమైంది. ఈ ఉత్సవాన్ని జయప్రదంగా నిర్వహించి మమ్ములను కృతార్థులను చేసిన నీకు నా చెల్లెలు యాజ్ఞసేని వీరపూజ చేస్తుంది, రా అని అతన్ని వేదిక మీదికి తీసుకుపోయాడు. ద్రౌపదీదేవి సిగ్గులతో బుగ్గలు గులాబీ మొగ్గలవుతూ ఉంటే వయ్యారంగా రెండడుగులు ముందుకు వేసింది. తన చేతిలోని పూమాలను అభినవ నవమన్మధునిలా వెలుగుతున్న అర్జునుని కంఠసీమను అలంకరింపజేసి వరించింది. మరుక్షణం మంగళ వాయిద్యాలతో, భూసురుల పుణ్యహవాలతో ఆ మందిరమంతా శుభ మనోజ్ఞంగా మారుమోగింది. పాంచాల రాజా! దుర్యోధనుడు పళ్ళు పటపటా కొరుకుతూ ఆసనం నుండి చివాల్న లేచి గట్టిగా అరిచాడు. అతని అరుపుకు సభంతా నిశ్శబ్దమైపోయింది. ఇంతమంది వీరాది వీరులైన క్షత్రియ రాకుమారులందరూ ఉండగా నీ పుత్రిక భిక్షాటనతో పొట్టబోసుకునే ఒక బీద బ్రాహ్మణుని వరించడం రాజలోకానికే సిగ్గుచేటు. మమ్మల్ని ఇలా అవమానించినందుకు ప్రతీకారం తీర్చుకోకుండా పోము. శౌర్య సంపన్నుడవైతే ఇప్పుడు నీ మాన ప్రాణాలను కాపాడుకో అని కోపోన్మత్తుడై తక్కిన రాజలోకాన్ని ఉసిగొల్పి ద్రుపదుని మీదికి యుద్ధానికి సిద్ధపడ్డాడు దుర్యోధనుడు. వెంటనే కర్ణ దుశాసనాదులు శరచాపాదులను సవరించుకొని రాజపుత్రులందరినీ కూడగట్టుకొని దుర్యోధనుని పక్కలా నిలిచారు. హఠాత్తుగా తన మీదికి చెలరేగి నిష్కారణ విరోధానికి ఆహ్వానిస్తున్న వారందరినీ చూసి ద్రుపదుడు కొద్దిగా కలవరపాటు చెందాడు. ధృష్టద్యుమ్నుడు పౌరుషంతో కోదండం సవరించుకోబోయాడు. బ్రాహ్మణులందరూ ద్రుపదుని పక్షం చేరి ఆ దురన్యాయాన్ని ఎదుర్కోవడానికి సిద్ధపడ్డారు. అర్జునుడు చిరునవ్వుతో కోదండం చేతబట్టుకొని ద్రుపదుని వైపు తిరిగాడు. మహారాజా, మీరు శాంతించి నిశ్చలంగా కూర్చొని వేడుక చూస్తూ ఉండండి. ఈ పౌరుషహీనులందరినీ పది క్షణాలలో ఇక్కడి నుంచి పరుగులెత్తిస్తాను అని ద్రుపదుణ్ణి శాంతింపజేసి ధృష్టద్యుమ్నుణ్ణి వారించి రెండడుగులు ముందుకు వేశాడు అర్జునుడు.